ప్రతి వ్యక్తి ప్రత్యేకం. కాలివేళ్ల ఆకారం వ్యక్తిత్వ లక్షణాలను తెలియజేస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. మీ కాలివేళ్లను బట్టి మీ వ్యక్తిత్వం, అదృష్టం గురించి తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా మరొకరితో పోల్చుకుంటే భిన్నంగా ఉంటారు. ఒక్కొక్కరి ప్రవర్తన, తీరు ఒక్కో విధంగా ఉంటుంది. కొంతమంది చాలా సున్నిత మనస్కులు అయితే, కొంతమంది చాలా మొండిగా ఉంటారు. కాళ్లవేళ్లను బట్టి కూడా మనం ఏంటనేది తెలుసుకోవచ్చు. కాలివేళ్ల పొడవు వ్యక్తిగత లక్షణాలని సూచిస్తుందని తెలుగు సంప్రదాయ నమ్మకాలు తెలుపుతున్నాయి. మరి మీ కాలివేళ్లను బట్టి మీరు ఎలాంటి వారో తెలుసుకోండి. మీ కాలివేళ్లను బట్టి మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకోండి. 1. బొటనవేలు కంటే రెండవ వేలు పొడవుగా, కొంతమందికి బొటనవేలు కంటే రెండవ వేలు పొడవుగా ఉంటుంది. అలాంటి వారిలో నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. పైగా వీళ్లు ధైర్యవంతులు. ఎప్పుడూ ఎక్కువ ధైర్యం కలిగి ఉంటారు. అదేవిధంగా ఇతరుల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. సమస్యల్ని కూడా ఎప్పుడూ సమర్థవంతంగా ఎదుర్కొంటారు. లక్ష్యాలని సాధించాలని ఎల్లప్పుడూ కృషి చేస్తూ ఉంటారు. 2. బొటనవేలు కంటే మిగిలిన వేళ్లు చిన్నగా ఉంటే, బొటనవేలు పొడుగ్గా ఉండి మిగిలిన వేళ్లు పొట్టిగా ఉంటే ఆ వ్యక్తి జీవితంలో సంతోషంగా ఉంటాడు. కష్టాలని కూడా ఈజీగా ఎదుర్కొంటాడు. జీవితాన్ని ఎల్లప్పుడూ సానుకూల దృక్పథంతో ఆనందిస్తాడు. ప్రేమించిన వారిని కూడా సంతోషంగా చూసుకుంటాడు. 3. మూడవ వేలు పొడవుగా ఉంటే, బొటనవేలు కంటే మూడవ వేలు పొడవుగా ఉన్నట్లయితే మానసికంగా, శారీరకంగా బలహీనంగా ఉండొచ్చని చెప్పొచ్చు. కానీ వీళ్లు చాకచక్యంగా వారి పనుల్ని పూర్తి చేసుకుంటారు. చిన్న విషయాలను కూడా జాగ్రత్తగా చూసుకుని అన్నిటినీ సరిగ్గా ఉండేటట్టు నిర్వహిస్తారు. 4. బొటనవేలు తప్ప మిగిలిన వేళ్లు సమానంగా ఉంటే, బొటనవేలు తప్ప మిగిలిన అన్ని వేళ్లు కూడా సమానంగా ఉన్నట్లయితే కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వీళ్లకు కుటుంబంతో ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుంది. అదేవిధంగా ఇతరుల అభిప్రాయాలను వినడానికి కూడా ఇష్టపడతారు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ సమాచారం సూచనార్థం మాత్రమే. నిర్ణయాలు తీసుకునే ముందు నిపుణుల సలహా తీసుకోవడం చాలా ముఖ్యం. మీ వ్యక్తిత్వాన్ని బాగా అర్థం చేసుకోవడానికి ఇది సహాయపడుతుంది.